గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా తమ్ముడు ఎలా స్కూల్కి రెడీ అవుతాడో చూద్దాం. ఉదయాన్నే 6 గంటలకైతే లేచాడు. లేచి బ్రష్ చేస్తున్నాడు. ఇప్పుడు బ్రష్ తీసుకొని అలా ఊరి మీదకి బయలుదేరుతున్నాడు. అడిగితే బ్రష్ చేయడానికి అని చెప్తాడు, కానీ బ్రష్ చేయడు, ఏమీ చేయడు. ఈరోజు వీడియో కోసం అయితే చేస్తున్నాడు బ్రష్. చూడండి ఎలా చేస్తున్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చాడు, బ్రష్ చేయడం అయితే అయిపోయింది. బాగా క్లీన్ చేసుకున్నాడు నోరుని. చాలా అరుపులు కేకల తర్వాత మా తమ్ముడు స్కూల్కి రెడీ అయితే అవుతాడు. పెద్ద తతంగమే జరుగుద్ది వీడు స్కూల్కి రెడీ అవ్వాలంటే. బ్రష్ చేసిన తర్వాత అయితే వీడు ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే తాగుతాడు. మేమందరం రోజు ఒక గ్లాస్ తాగుతాం. తాగడం వల్ల చాలా మంచిది, డైజెషన్ బాగా జరుగుద్ది. అందుకే మేము రోజు ఒక గ్లాసు వేడి నీళ్ళు అయితే తీసుకుంటాం. ఈ మధ్యలో ఇంటికి ఖాళీగా ఉన్నాడు కాబట్టి మా అమ్మ అయితే మజ్జిగ చిలకమని ఇచ్చింది, వెన్న తీస్తున్నాడు. మా అమ్మ అయితే నెయ్యి అనేది ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. దాన్ని ఒక దగ్గర స్టోర్ చేసుకొని వీక్లీ వన్స్ దాన్ని నెయ్యిలాగా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఆ నెయ్యిని ఇంకా రెసిపీస్లో వాడుతూ ఉంటుంది. ఇక్కడైతే అది నెయ్యి వచ్చేసింది, మా అమ్మ తీసింది. ఇంకా ఇంకా రావాలని చెప్పి చిలుకుతూ ఉన్నాడు. ఇదిగోండి మా అమ్మ చేసిన వెన్న. ఈ వెన్నని బాగా వేడి చేస్తే నెయ్యిలాగా తయారవుతుంది. చూడండి ఎలా చిలుకుతున్నాడు మా తమ్ముడు. ఈరోజు టైం కొద్దిగా ఖాళీగా ఉందని చెప్పి మమ్మీ ఇచ్చింది అడిగి, లేకపోతే వాడికి అసలు ఏ పని చెప్పదు. వాడు రెడీ అవ్వడమే కష్టం, ఇంకా పనులు చెప్తే ఇంకా లేట్ అవుతుంది. ఇంకా మధ్య చిలకడం అయిపోయిన తర్వాత వీడి స్నానానికి అయితే రెడీ అయ్యాడు. కావాలని లేట్ చేస్తున్నాడు బట్టలు ఇప్పమంటే. రోజు తొందరగా అయిపోయాడు, కానీ ఈరోజు చాలా లేట్ చేస్తున్నాడు. సబ్బు అయిపోయింది, కొత్త తీసుకున్నాడు, దాన్ని చూపిస్తున్నాడు అందరికీ. చింతాలు స్నానం చేయమంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫేసెస్ పెడుతున్నాడు, వీడియో తీస్తున్నానని చెప్పి. వాడి పనులు వాడు చేసుకుంటాడు కానీ లేట్గా చేస్తాడు, అందుకే టైం అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు స్నానం అయితే అయిపోయింది, దేవుడికి దండం పెట్టుకోవడానికి అయితే వచ్చాడు.
ఇంకా అన్నం దగ్గర అయితే కూర్చున్నాడు. మా అమ్మ ఆకుకూర పప్పు చేసింది. అన్నంలోకి ఏం చేసుకొని తింటాడు రోజు ఉదయం. ఆకుకూర అనేసరికి నోట్లోకి ముద్ద వెళ్ళట్లేదు, ఆకుకూర అసలు నచ్చదు. ఇంకా యూనిఫామ్ వేసుకుంటున్నాడు వాడు. చెప్పడం మర్చిపోయా, వాడి స్కూల్ పేరు అయితే శ్రీ బాలాజీ విద్యా మందిర్, నరుకూరు, నెల్లూరు. ఇంకా నేనైతే వాడికి క్యారేజ్ కట్టేశాను ఆకుకూర పప్పు కలిపి. సపరేట్గా పెడితే వాడు కలుపుకోలేడని, కలుపుకున్న చాలా లేట్ అయిపోయిద్ది. అందుకని నేను కలిపేసి పెట్టాను. ఒక ఊరగాయ కూడా పెట్టాను. 2 బాటిల్ పెట్టాలి వీటికి, ఒకటి తాగడానికి, ఒకటేమో వచ్చి స్లేట్ కడుక్కోవడానికి. ఇంకా షూ అయితే వేసుకుంటున్నాడు. అందులో మా చెల్లి కూడా వచ్చింది రెడీ అయిపోయి. మనకి కాడు ఇంకా రెడీ అవుతూనే ఉన్నాడు. మొత్తానికి అవుట్ఫిట్ అయితే అయిపోయింది. ఇంకా వ్యాన్ కాడికి వెళ్ళిపోయి వ్యాన్ ఎక్కేసి స్కూల్కి వెళ్ళిపోవడమే. నేనైతే వెళ్ళి వ్యాన్ కాడ డ్రాప్ చేసి రావాలి. మా ఇద్దరం అయితే ఇంకా బయలుదేరిపోయాం వ్యాన్ కాడికి. అక్కడ మా వ్యాన్ అయితే మా కోసం వెయిట్ చేస్తూ ఉంది. మేము ఇంకా నడుచుకొని వెళ్తూ ఉన్నాం.
క్యారేజ్. బాయ్ చెప్పు.
వ్యాన్ అయితే వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంది. మేము నిక్కీ గాడు అయితే ఎక్కుతున్నాడు ఇప్పుడు. ఎప్పుడు ఫ్రంట్ కూర్చుంటాడు. బ్యాగ్ అయితే వెనకాల ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుంటారు. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళే ఇంకా పిల్లలకి బ్యాగ్లు అయితే సపరేట్ చేసి ఇస్తారనమాట. క్యారేజ్తో పాటు నిక్కీ గాడు ముందైతే ఎక్కేశాడు.
బాయ్.
ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయాడు అయితే. ఇంకా సాయంత్రం అయింది. నేను నిక్కీ గాడిని తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. వ్యాన్ అయితే వచ్చేసింది. ఇంకా అక్కడ రౌండ్ తిప్పుతున్నారు అనమాట మళ్ళీ వ్యాన్ వెళ్ళడానికి. నిక్కీ గాడు చాలా చాలా నీరసంగా ఉన్నాడు. నిక్కీ గాడు అయితే అలసిపోయాడు బాగా చదివి చదివి. వ్యాన్ అయితే వచ్చేసింది. నిక్కీ గాడు దిగుతాడు ఇప్పుడు, దిగుతున్నాడు ఫ్రంట్ నుంచి చూడండి. ఇంకా వ్యాన్ వెనక్కి వెళ్ళి మనం బ్యాగ్ అయితే తీసుకోవడమే. బ్యాగ్ తీసుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. చూడండి, నిక్కీ గాడు అయితే బ్యాగ్ తీసుకుంటున్నాడు.
ఇప్పుడు నిక్కీ అయితే సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. బుక్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. 10th class కూడా అన్ని బుక్స్ ఉండవేమో. ఈ స్కూల్ సెకండ్ క్లాస్కే ఎక్కువ బుక్స్ ఉంటాయి.
పద నీకు.
ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాం.
తిరగండి ఇద్దరు.
ఈరోజు మేము మా అమ్మమ్మ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఏదో పూజ చేస్తున్నారంటే మా ఇద్దరిని ఇన్వైట్ చేశారు. దాని గురించి డిస్కస్ చేసుకుంటూ ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. మా స్ట్రీట్కి అయితే వచ్చేసాం. ఇంకా మేము ఇంటికి చాలా ఆనందంగా ఉన్నాడు. వాడికి వెళ్ళేదారిలో కొనిస్తా అని చెప్పాను అనమాట టాయ్స్, అందుకని వాడు చాలా ఆనందంగా ఉన్నాడు. మొత్తానికి మా ఇంటికి అయితే వచ్చేసాం ఇప్పుడు. ఇంకా నిక్కీ గాడు అక్కడ బ్యాగ్ పడేసి ఇంకా వాడి లోకంలో వాడు ఉండడమే, ఇంకా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఆడుకోవడానికి వెళ్ళిపోవచ్చు కాబట్టి. హోంవర్క్ కూడా స్కూల్లో రాసేసాడంట. ఇంకా డైరీలో సిగ్నేచర్ పెట్టమని అడుగుతున్నాడు నన్ను. నాన్న పెడతాడని చెప్పాను నేను. సరే అయితే ఈ వీడియోకి ఇంతే మరి. మీకు కానీ ఈ వీడియోస్ కానీ బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా నవ్వుతున్నాడో. సరే అయితే మరి.